Hello everyone, welcome back to my channel Janu vlogs Telugu. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు నేను నేను పండించిన కూరగాయలను ఇంకా పూల చెట్లను కొన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది జామ చెట్టు ఫ్రెండ్స్. ఇది కాకరకాయ చెట్టు. ఇదిగో ఇలా అల్లుకుంటుంది. ఎల్లో కలర్ ఫ్లవర్ ఇలా వచ్చింది. దీని పక్కనే వంకాయ చెట్టు ఉంది. అండ్ ఇది వచ్చేసి టమాటా చెట్టు అండి. రెండు కాయలు కూడా వచ్చినాయి. ఇది గోంగూర చెట్టు అండి. రెడ్ గోంగూర అంటారు. రెండు సార్లు కోసాను, మళ్ళీ ఇగురు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇవి వంకాయ చెట్లు అండి. ఫస్ట్ చూపించిన వంకాయ చెట్లు వేరు, ఇవి వేరు. ఇప్పుడిప్పుడే వంకాయలు కూడా కాస్తున్నాయి. మీకు కూడా వంకాయలు అంటే ఇష్టం ఉంటే ఒక లైక్. ఇక్కడ ఇక్కడ చూసారా, ఇది గోరు చిక్కుడు చెట్టు అండి. ఇది రెండు మూడు సార్లు కోసాను, మళ్ళీ వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. మీకే కూరగాయ అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇక్కడ కూడా టమోటా చెట్లు ఉన్నాయి. చూడండి, కాయలు అయితే ఈ విధంగా వచ్చాయి. నాటు టమోటాలు అండి ఇవి, బాగుంటాయి. చిన్న చిన్న టమోటాలు. అండ్ దీనికి పూత కూడా వచ్చింది. నెక్స్ట్ ఇది ఒక దోసకాయ చెట్టు అండి. దోసకాయలు చిన్నది, ఇప్పుడిప్పుడే వస్తుంది అది. ఇది ఇంకో దోసకాయ చూడండి. దోసకాయలు పచ్చడి బాగుంటది పెట్టుకుంటే. ఒక దోసకాయ. నెక్స్ట్ బెండకాయ చెట్టు అండి ఇది. బెండకాయలు కూడా వచ్చాయి, చిన్నగా ఉన్నాయి చూసారా. సొరకాయ చెట్టు ఫ్రెండ్స్ ఇది. సొరకాయ కూడా వచ్చింది. సొరకాయ కర్రీ బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ నేను కొన్ని ఫ్లవర్స్ చూపిస్తాను. ఈ ఫ్లవర్ ఏంటో నాకు కూడా తెలియదు, మీకు తెలిస్తే అయితే కమెంట్ చేయండి. మా అత్తయ్య నాటారు ఇది. ఇది chamathi చెట్టు ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇది ఒక కలర్. ఇక్కడ ఇంకా ఉన్నాయి chamathi చెట్లు, చూపిస్తాను. ఇదిగోండి, ఇవి చిట్టి చామంతులు. ఇవైతే భలే ఉంటాయి అసలు. ఇవి వచ్చేసి ఎల్లో కలర్ చామంతులు అండి. దేవుడి గదిలో పూజ చేసుకోవడానికి అయితే ఇవి బాగా యూస్ అవుతాయి నాకైతే. మీకు కూడా chamathi చెట్టు అంటే ఇష్టమా? అయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఏమో banthi పూలు చూపిస్తాను ఇప్పుడు. ఇది banthi చెట్టు ఫ్రెండ్స్.
ఇంకో chamathi చెట్టు, ఇక్కడ మొగ్గలు ఇలా ఉన్నాయి. ఇవి కనకాంబరం చెట్టు ఫ్రెండ్స్, ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. ఇవి కనకాంబరాల చెట్లు ఫ్రెండ్స్, ఇంకా వీటికైతే ఫ్లవర్స్ అయితే రాలేదు చూడండి. నెక్స్ట్ వచ్చేసి పూలలో పెట్టి అల్లుకుంటారు కదా ఆకండి ఇది. chamathi చెట్టు, తర్వాత తులసి చెట్టు. ఇది జామకాయ చెట్టు అండి, రెడ్ కలర్ జామ చెట్టు, ఈ మధ్య నాటాము. ఇది banthi చెట్టు ఫ్రెండ్స్, banthi పూలు బాగా వచ్చినాయి చూడండి ఎంత బాగున్నాయో. ఎల్లో banthi పూలు. వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవి మొగ్గలు, ఇవి ఇంకా రాలేదు. banthi పూలు చూడండి బాగున్నాయి కదా, అన్ని banthi పూలే ఇక్కడ. నెక్స్ట్ చూపిస్తాను. ఈ చెట్టు పేరు నాకు తెలీదు, ఈ చెట్టు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా చెట్లు ఉన్నాయండి. ఇది మొక్కజొన్న చెట్టు ఫ్రెండ్స్, చూడండి మొక్కజొన్నలు కూడా ఇలా వస్తున్నాయి, చిన్నగా వచ్చినాయి ఇప్పుడిప్పుడే ఇవి చూసారా. ఇంకా మీ అందరికి తెలుసు ఇది సొరకాయ చెట్టు అని. ఇదిగోండి సొరకాయ గోడ మీద వచ్చింది, బాగుంది కదా. నెక్స్ట్ ఇది బెండకాయ చెట్టు, దాని పక్కనే ఇది గోంగూర ఫ్రెండ్స్, ఈ మధ్య వేసాం ఇది. ఇంకా చాలా చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే వీడియో బాగా లెంత్ అయిపోయింది. సో అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. Bye friends.